సాయి ఈశ్వరాచారి గారి మరణం చాలా బాధాకరం. ఒక బీసీ బిడ్డగా వారి పనికి పాల్పడాల్సింది కాదు, బట్ దురదృష్టకరంగా వారు స్వర్గస్థులు అవ్వడం జరిగింది. ఇవాళ నేను, నాతో పాటు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారు, సీనియర్ నాయకులు వినయ్ కుమార్ గారు, ఇరావతి అనిల్ గారు, శ్రీకాంత్ గారు, మెట్టు సాయి గారితో పాటు అందరం కూడా గణేష్ గారు, గణేశాచారి గారు, ఈశ్వరాచారి కుటుంబ సభ్యులు పరామర్శించడం జరిగింది. ముగ్గురు పిల్లలు ఉన్నారు. వారి భవిష్యత్తు కోసం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామనే మాట నేను, మంత్రివర్యులు, పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఇంక ముందు జరగకూడదు. కాంగ్రెస్ పార్టీ బీసీలకి రావాల్సిన రిజర్వేషన్ కోసం కట్టుబడి ఉంది. ఆ విషయంలో తుది వరకు పోరాటం.
నందీశ్వర్ అన్న, మా అన్న సాయిశ్వర్ చారి రీసెంట్గా ఇలా బీసీ ఉద్యమంలో అన్న ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. బీసీ ఉద్యమం గురించి 42% రిజర్వేషన్ గురించి అన్న ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడే ఇంటికి పొన్నం ప్రభాకర్ సార్ వచ్చారు. 5 lakhs check ఇచ్చేసి అండగా ఉంటాను ఫ్యామిలీకి అని చెప్పి హామీ ఇచ్చి వెళ్ళారు. ఇంటికి గవర్నమెంట్ జాబ్ కూడా ఇస్తాను. సో ఇంకా ఏమైనా పిల్లల చదువులు ఇవన్నిటికీ కూడా 100% సార్ చూసుకుంటాను అని హామీ ఇచ్చి వెళ్ళారు.
ఏడొస్తారు, మన పొలం ప్రాబ్లం అందుతలేదు.
ఎందుకని ఉన్నాం మీ అంతే.
జోహార్ సాయిశ్వరాచారి,
అన్న, కొంచెం వెనకాల
చాలా నాకు కొంచెం జరిగింది.
అడేళ్ళు.
ఆ ముగ్గురు పిల్లలు చూపెట్టు సార్. నువ్వు కూడా కూర్చో బాబు. వీడు తమ్ముడు అన్న, ఆమె తల్లి, భార్య, ముగ్గురు పిల్లలు.
అంత పర్వాలేదు.
ఏం పేరునా?
లేట్ అయితే నేను పంపిస్తాను.
నువ్వా? తమ్ముడేనా?
నర్సరీ చదవట్లేదు చిన్నప్పుడు.